ఎవరు తెలియదు నాకు కూడా.
మొదటి బహుమతి దాత వచ్చారు, వారికి కూడా స్వాగతం సుస్వాగతం అండి. ఈ యొక్క కార్యక్రమానికి బద్రిపల్లి గ్రామంలో శ్రీ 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 దిగంబర అవధూత వీరయ్య స్వామి వారి నలభై ఎనిమిదవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని రైతులకు పునరంకితమవుతూ నిర్వహిస్తున్నటువంటి బండలాగుడు పోటీలకు మొదటి బహుమతిగా అడిగిన వెంటనే అరవై వేల రూపాయల మొత్తాన్ని బద్రిపల్లి వాస్తవ్యులు శ్రీమతి గుత్తి మల్లేశ్వరి గారు, గౌరవ సర్పంచ్ గారు, వారి భర్త అయినటువంటి శ్రీ గుత్తి వీరనారాయణ గారు ఈ యొక్క కార్యక్రమానికి మొదటి బహుమతిగా అరవై వేల రూపాయల యొక్క కార్యక్రమానికి అందజేస్తున్నటువంటి దాతలు వారికి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సర్ప్రైజ్ ఇక్కడ సౌండ్ అసలు వీడికి ఏం వినపడలే.
ఉమ్,
బొంగులు చూడండి ఒకసారి, ఇటు తిప్పండి బొంగులన్నా
ఉమ్, ఉమ్. సరే.
చూడండి ఒకసారి, ట్రై చేయండి ఒకసారి. హలో హలో ఆ రైట్ సరిపోతుంది, ఆ మటుకు పెట్టండి. మొదటి బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేశారు. ఆ యొక్క మొదటి బహుమతి దాత ఈ యొక్క మొదటి జతను వారి చేతుల మీదుగా ప్రారంభించి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి.
న్యూ కేటగిరీ విభాగంలో మొదటి జతగా పోటీకి రెడీ అవుతున్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్విని రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా కమ్మి శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో రహీముల్లా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా అండి. కంబైన్ జత ఈ జత మహానంది గిత్త, తుఫాన్ గిత్త మంచి పోటీనిస్తాయి. న్యూ కేటగిరీ విభాగంలో మంచి పోటీనిచ్చే జత. దయచేసి కమిటీ వారందరూ కూడా రావాలి రెడీగా. గౌరవనీయులు మాజీ సర్పంచ్ గారు అందరూ కూడా రావాలి రెడీగా. ఒక లైవ్ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. Bull racing club అని ఒక లైవ్ కార్యక్రమం ఉంది, భాషా బుల్ రేసింగ్ అని ఒక లైవ్ కార్యక్రమం ఉంది. లైవ్ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు గౌరవనీయులు. సార్ అందరికీ చూడండి, నిలబడుకోండి ఒకసారి. కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి గౌరవ బద్రిపల్లి గ్రామ ప్రజలకి, ఆ యొక్క కమిటీ వారందరికీ కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Right, okay, thank you. మొదటి బహుమతి దాత ఆ యొక్క మొదటి జతను పగ్గాలు చేతబట్టి కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి.
తేజ
శ్రీమతి గుత్తి మల్లేశ్వరి గారు, గౌరవ సర్పంచ్ గారు
మా ప్రెసిడెంట్ నారాయణ వాని ఫోటో తీ తీద్దాంలే. రే ఆ చెప్పులు ఫోటో తీసుకో కొండ.
తీసుకోండి, పగ్గాలు తీసుకోండి.
తేజ తీ. ఏమనగా తిప్పట.
మొదటి బహుమతి దాత ఒకసారి చప్పట్లు కొట్టాలి అందరికీ గట్టిగా. బద్రిపల్లి వాస్తవ్యులు శ్రీమతి గుత్తి మల్లేశ్వరి గారు, గౌరవ సర్పంచ్ గారు, వారి భర్త అయినటువంటి శ్రీ గుత్తి వీరనారాయణ గారు మొదటి బహుమతి దాత వారి నుండి అరవై వేల రూపాయల మొత్తాన్ని ఈ యొక్క కార్యక్రమానికి అందజేస్తున్నటువంటి గౌరవనీయులు గుత్తి వీరనారాయణ గారు పేరు పేరున వారికి సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Right, thank you.
సైడ్ వెళ్ళాలి. అవుటర్స్ ఎవరు కూడా లోపలికి రావద్దు, ముందే తెలియజేస్తున్నాం. గౌరవ కమిటీ వారు కూడా చూసుకోవాలి కార్యక్రమాలన్నీ కూడా. అవుటర్స్ ఎవరు కూడా లోపలికి రావద్దు, సైడ్ వెళ్ళిపోవాలి. విభాగంలో డ్రాలో మొదటి జత అయినటువంటి మంచి కాంపిటీషన్ జతలు పాల్గొన్న ఈ వేళ శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్విని రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి గిత్త మైల గిత్త. శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో షేక్ మైమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా పసిగిత్త. రెండు కంబైన్ జత అండి. మహానంది గిత్త మైల గిత్త, తుఫాన్ గిత్త పసిగిత్త. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వజ్రాల తేజస్విని రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. షేక్ మహీమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత మహానంది గిత్త, తుఫాన్ గిత్త జత పోటీలో ఉన్నాయి. మొదటి బహుమతి అరవై వేల రూపాయలు కట్ట కట్ట ఆశామాషి కాదు కట్ట. ఈవేళ సాయంత్రం వరకు కూడా మంచి కాంపిటీషన్ జతలే. నువ్వు నేను అనే విధంగా ఉంటది పోటీ. ఆ అటు చివర ఇటు చివర బార్డర్ లైన్ బండ ముందు మోటు టచ్ అయిన తర్వాత మాత్రమే రాడ్డు తీయాలి. ప్రతి జతకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, గమనించుకోవాలి. కమిటీ వారు కూడా చూసుకోండి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అన్నా ట్రాక్టర్ కొద్దిగా వెనక్కి పెట్టుకోండి, ట్రాక్టర్ దూరంగా పెట్టుకోవాలి, అక్కడి నుంచి తీసేయండి. రెండవ జత వారు బయలుదేరాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. హలో, వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్ అండి. కెవ్వ కేక. ఈవేళ ఆశామాషి కాదు, మొదటి బహుమతి అరవై వేల రూపాయలు, సిక్స్టీ థౌజండ్ రూపీస్. తగ్గేదిలే నీ యవ్వ. తొక్కు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్విని రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో షేక్ మహీమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆశామాషి కాదు, ఈవేళ వెనకాల మంచి కాంపిటీషన్ జతలున్నాయి. పోరాటం చేయాలి మిత్రమా, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా. ఇరవై నిమిషాల సమయం, అరవై వేల రూపాయల కట్ట కట్ట తొక్కు. గ్యారంటీ లేదు ఇక్కడ అరవై వేల రూపాయలకు తొమ్మిదవ జత అయిపోయేదాకా. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. రెండవ జత మంచి పోటీనిచ్చే జత బయలుదేరావాలి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, గరికపాటి వెంకట్ గారు, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు, దర్శి పెద్ద గొట్టిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కేకలేయాల, విజిల్లు కొట్టాలా? మీ నుంచి చప్పట్లు విజిల్లు రావాలి మిత్రమా. సమయము లేదు మిత్రమా. శరణమా రణమా ఏమని తగ్గేది అవ్వ ఈ రోజుగా తొక్కు పట్టకు వందకు వంద దొక్కుతున్నాడు ఎక్సలేటర్. కానీ గ్యారంటీ వీరకోటి గారు వెనకాలన్నారు మంచి మంచి మహానుభావులు, గ్యారంటీ లేదు ఇక్కడ. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మంచి కాంపిటీషన్ జత. మొదటి జత నుండి తొమ్మిదవ జత వరకు కూడా. మొదటి బహుమతి అరవై వేల రూపాయల కట్ట శ్రీమతి గుత్తి మల్లేశ్వరి గారు, గౌరవ సర్పంచ్ గారు, శ్రీ గుత్తి వీరనారాయణ గారు, బద్రిపల్లి వారు మొదటి బహుమతిగా అరవై వేల రూపాయల యొక్క కార్యక్రమానికి అందజేస్తున్నారు. మొదటి బహుమతి అరవై కట్ట. కెవ్వు కేక. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ అండి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో పాత బండ రికార్డు పదహారు రౌండ్లు ఇది. ఆ రికార్డు ఇప్పుడు ఎక్కడంగా పోలే. ఈ సంవత్సరం ఆ రికార్డు ఉంటుందో పోతుందో చూడాలంగా. తిరుమల శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు వారప్పుడు అంటే కేశవన పాత రికార్డు రైట్. పదహారు రౌండ్లు రెండు వేల పద్దెనిమిది రికార్డు. పోయిన సంవత్సరం కొద్దిగా కారణాల వల్ల జరగలేదు. అంతకు ముందు సంవత్సరం మాత్రం పన్నెండు బాళ్ళు తిరిగాయి. ఆ ఈ సంవత్సరం రికార్డు చూడాలి మరి. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం రికార్డు పదహారు రౌండ్లండి. ఆ కేక వెళ్ళే రౌండ్ ఏడు ఎనిమిదవ రౌండ్ మిత్రమా. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా, ఆశామాషి కాదు చేయాలా.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వజ్రాల తేజస్విని రెడ్డి గారు, సంతమాగులూరు సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా, శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో షేక్ మైమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత మహానంది గిత్త, తుఫాన్ గిత్తల జత పోటీలో ఉన్నాయి. కేక రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం పదహారు రౌండ్లు రికార్డును మీరు తొలగిస్తే గౌరవనీయులు మొదటి బహుమతి దాత అరవై వేల రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నటువంటి శ్రీమతి గుత్తి మల్లేశ్వరి గారు, గౌరవ సర్పంచ్ గారు, వారి భర్త అయినటువంటి గుత్తి వీరనారాయణ గారు, బద్రిపల్లి వారు కన్సలేషన్ తెలియజేశారు. వెయ్యి రూపాయలండి. పదహారు రౌండ్లు తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. అనా తిరిగిన తర్వాత నీళ్లు పోయాకండి ప్లీజ్. రెండవ జత వారు బయలుదేరాలయ్యా. ఇప్పటికైతే గట్టి పోటీ చేస్తున్నాయి. మరి కేకలు కేరింతలు కొట్టాలి మరి. ఆ తదుపరి రెండవ జత వారయ్యా జిఎల్ఆర్ బుల్స్ వారు బయలుదేరావాలి. హెవీ కాంపిటీషన్ జతలు ఈవేళ మొత్తం కమిటీ వారు దేవస్థానం చీటీతో కలిపి తొమ్మిది జతలైతే ఉదయం ఐదు జతలు కట్టాల్సిందేనండి తెలియజేశాం. ముందే డ్రా తీసేటప్పుడు చెప్పాం. ఐదు జతల వరకు ఈ పూట కట్టాల్సిందే. మిగిలిన జతలకు ఒక గంట విరామం తర్వాత తెలియజేస్తాం. ఆరవ జత వారు పోటీకి రెడీ చేసుకోవాలండి.
ఎనిమిదేనా? ఎనిమిదే మనం.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం ఇదే యొక్క బండ రికార్డు పదహారు రౌండ్లు. ఆ యొక్క రికార్డును తొలగిస్తే అంటే పదహారు రౌండ్లు తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే వెయ్యి రూపాయలు కన్సలేషన్ తెలియజేశారు. మొదటి బహుమతి అరవై వేల రూపాయల దాతా గౌరవనీయులు గుత్తి వీరనారాయణ గారు, బద్రిపల్లి వారు ఈ యొక్క కార్యక్రమానికి కన్సులేషన్ కూడా తెలియజేశారు. మొదటి బహుమతి దాత వారే మరియు కన్సులేషన్ కూడా తెలియజేశారు. వారికి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటామండి. ఆ వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్ మిత్రమా. పెట్టాల ఛార్జింగ్. చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే ఆశామాషి కాదు. యానా తొమ్మిదవ జత అయిపోయేదాకా గ్యారెంటీ లేదు ఇక్కడ. అలాగే ఆ యొక్క రెండవ జతను ప్రారంభించడానికి గౌరవనీయులు బద్రిపల్లి గౌరవ చందా రామసుబ్బారెడ్డి గారు, ధర్మపత్ని శ్రీమతి చందా పార్వతమ్మ గారు, మాజీ సర్పంచ్ గారు, వారు కూడా రెడీగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! తొక్కల ఎక్సిలేటర్ ఆషామాషి కాదు, సెకండ్ హాఫ్ లో ఉంటది సినిమా. పదహైదు నిమిషాల తర్వాత ఛార్జింగ్ ఫుల్ పెట్టాలంగా. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి వీరకోటి గారు. మొదటి బహుమతి అరవై వేల రూపాయలు. కట్ట కట్ట కట్ట. కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా రైతు సోదరులారా, బద్రిపల్లి గ్రామ ప్రజలారా, మీ నుంచి విజిల్లో కేకలు రావాలా, రైతుల ఉత్సాహపరచాలా. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వజ్రాల తేజస్విని రెడ్డి గారు సంతమాగులూరు. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వెళ్లే రౌండ్ పదమూడవ రౌండ్ అండి. పోరాటం చేయాలా రెండవ జట్టు వారయ్యా. జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, గరికపాటి వెంకట్ గారు, దర్శి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు, పెద్ద గొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. రెండవ జత వారు, మూడవ జత వారు తలారి.పెద్ద శరవయ్య గారు, వనికిల దిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా రెడీ చేసుకోవాలి.
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మంచి కాంపిటీషన్ జతలు మొత్తం కూడా హెవీ కాంపిటీషన్ జతలు పాల్గొంటున్నాయి ఈవేళ. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్ అండి. పోరాటం చేయాలి మిత్రమా. కెవ్వు కేక.
అన్నా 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 కొంచెం.
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాలు నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు మూడు నాలుగు నిమిషాలు ఉన్నది. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. వచ్చే రౌండ్ పదహైదవ రౌండ్ అండి. కేకలయ్యాల, విజిల్లు కట్టాలా? నీ చప్పట్లే వారికి లైలాన్ దుప్పట్ల మిత్రమా. కెవ్వు కేక. తొక్కినాడు మట్టగా ఎక్సిలేటర్ నూట యాభై అడుగులు తొక్కినాడు ఈ రౌండ్ లో. తొక్కు కానీ గ్యారంటీ వీరకొట్టి గారు. తొమ్మిదవ జత అయిపోయేదాకా ఇక్కడ గ్యారంటీ లేదు. వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్. పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే ఆ వేళ రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో రికార్డు ఈ వేళ తొలగిస్తారు. మరి రికార్డు ఉంది. మరి కేకలయ్యాలా, కేరింతలు కట్టాలా? రైతులు వచ్చా వరసాలా?
పద్మా మేడం గారు నమస్తే అండి.
అప్పుడు కాదు, ఇప్పుడు పడేది రసం సాంబ. సెకండ్ హాఫ్ లో ఉంటది సినిమా.
వెళ్ళే రౌండ్ పదహారవ రౌండ్ చప్పట్లు కొట్టాలా, కేకలయ్యాలా? తగ్గేదని అవా. సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది. పదహారవ రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం బండ రికార్డు తొలగించబడుతుంది. వెయ్యి రూపాయల కన్సోలేషన్ కూడా వెను వెంటనే అందజేస్తారు. రెండవ జత వారు బయలుదేరాలయ్యా. జిఎల్ఆర్ బుల్స్ రావాలి రెడీగా. కేకలు రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం బండ రికార్డు కూడా తొలగించారు. కేక వెళ్ళే రౌండ్ పదిహేనవ రౌండ్ మిత్రమా. అబ్బో ఆషామాషిగా లేదు, కరెంటు తగ్గలే. కేక. సమయం మీకు ఒక్క నిమిషము ఉన్నది. పదిహేడవ రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు చివరి ముప్పై సెకండ్లు ఉన్నది. పెద్ద సైరాన్ని మీరు టైం ఉంది రండి, సైరాన్ని పెద్ద ఇరవై సెకండ్లు, పది సెకండ్లు ఉన్నది. అలా ట్రాక్టర్ రమ్మండి.
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్విని రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో షేక్ మహీమున్నా గారు, గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా జత మహానంది గిత్త, తుఫాన్ గిత్త లాగిన దూరము నాలుగు వేల మూడు వందల తొమ్మిది అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగాయి. అనగా పదిహేడు రౌండ్లు తిరిగి పద్దెనిమిదవ రౌండ్లో యాభై తొమ్మిది అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి మొదటి జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి జత. అన్నా, ఆ కన్సులేషన్ కూడా ఇచ్చేయండి ఇక్కడే మీరు.